ఈ తొండంగి మండలం special officer P D women and child welfare అండి. అయితే ఇక్కడ మీకు సా- సార్ ఆల్రెడీ చెప్పున్నారు, మనకి మొంథా తుఫాన్ ఏదైతే ఉందో దాని ఎఫెక్ట్ ఈ తీర ప్రాంతమైన మన విలేజెస్ మీద బాగా ఎక్కువగా ఉంది. అంటే జనాలు ఏమన్నా చూసుకుంటే క్లైమేట్ అంతా బాగుంది చెప్తారులే అని ఒక నిర్లక్ష్య ధోరణి అనేది ప్రజలు, అంటే కామన్గా మేము బయలుదేరేటప్పుడు కూడా ఎఫెక్ట్ ఏమో మనకి పనికి వాతావరణ శాఖ నుంచి చాలా సీరియస్ అలర్ట్స్ అంటే రావటం జరుగుతుంది. కానీ క్లైమేట్ అయితే ఇప్పుడు ప్రజెంట్ ప్లెజెంట్గా ఉన్నా కూడా అది చాలా ఈ ప్రాంతంలో ఉన్న మీకు తెలుస్తుంది, చాలా విత్ ఇన్ the one అవర్లో కూడా చేంజెస్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇది ముఖ్యంగా ఈ తొండంగి మండలంలో మీ విలేజెస్ ఏదైతే ఉందో అది సముద్ర ప్రాంతానికి పక్కనే కొన్ని మీటర్ల దూరంలోనే కనిపిస్తుంది. కాబట్టి ఈ ఎఫెక్ట్ ఈ విలేజ్ మీద చాలా ఉంటుందనేది మనకి ముందరకుగా వచ్చిన హెచ్చరిక ప్రకారం మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే దేన్ని లైట్గా తీసుకోవద్దు. ముఖ్యంగా ఇక్కడ అంతా మెన్ కనిపిస్తున్నారు, యూత్ కనిపిస్తున్నారు, ఉమెన్ పార్టిసిపేషన్ అయితే కనిపించట్లేదు. కానీ మీ అందరి ద్వారా మేము చెప్పేది ఏంటంటే చిన్నపిల్లలు కానీ ఎవరైతే ప్రెగ్నెంట్ ఉమెన్, ముసలి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇమీడియట్గా మొత్తం అంతా ఎవాక్యూట్ చేయడానికంటే ఇ- ఇక్కడ నుంచి మీకు షెల్టర్ హోమ్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మనకు మండలంలో ఇరవై తొమ్మిది షెల్టర్ హోమ్స్ ఏదైతే ఉన్నాయి, ఆ షెల్టర్ హోమ్స్లో అంటే ఇది ఈ తీవ్రత తగ్గగానే మీరు మళ్ళీ మీ ప్లేసెస్కి వచ్చేసేయచ్చు. కానీ మా ప్రయత్నం ఏంటంటే ముందస్తుగా మీకు ఈ సమాచారాన్ని అందించడం వల్ల మీరు మాతో సహకరిస్తారని, ఈ ఎ- ఎక్కడా కూడా ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఈ నష్టం జరగకుండా చేయడానికి ప్రభుత్వం ఇంతమంది ఇక్కడికి వచ్చి ఉన్నామంటే మీ విలేజ్కి ఒకసారి అర్థం చేసుకోండి. ముఖ్యంగా చిన్నపిల్లల విషయంలోనూ ఆడవాళ్ళు, ముసలి వాళ్ళ విషయంలో కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని, అదేవిధంగా యూత్ ఎవరైతే ఉన్నారో ఇది ఎవరిదో కాదు మన విలేజెస్, దాన్ని ఆ, ఈ యాక్టివిటీస్లో మీరందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నామండి. Thank you అండి.